నమస్కారం, నా పేరు జనార్దన్ న్యామతాబాద్, కరీంనగర్ janasena party అడల్ హక్ కమిటీలో మెంబర్. నేను janasena party Telangana municipal ఎన్నికల్లో నగారా మోగించబోతుంది. ఎందుకంటే మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మరియు మా స్టేట్ ఇన్ఛార్జ్ శంకర్ గౌడ్ గారు, మా ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ ఆర్కే సాగర్ గారు ఆదేశాల మేరకు మేము పోటీలో సిద్ధంగా ఉన్నాం. మేమే కాకుండా కరీంనగరే కాకుండా సిరిసిల్ల, పెద్దపల్లి మరియు సుల్తానాబాద్, హుస్నాబాద్ మరియు జమ్మికుంట, హుజురాబాద్లో కూడా పెద్ద ఎత్తున మేము నామినేషన్లు దాఖలు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు గమనించాల్సింది ఒకటే, మార్పు రావాలంటే జనసేన రావాలి అనే నినాదంతో మేము ముందుకు వస్తున్నాం. కాబట్టి మాకు ప్రజలందరూ సహకరించి మాలాంటి యువతరాన్ని ముందుకు తీసుకెళ్తేనే మున్సిపాలిటీలు కానీ కార్పొరేషన్లు కానీ అభివృద్ధి పథంలో నడుస్తాయి. కాబట్టి దయచేసి అందరూ ఆలోచించి ఓటేయండి. ఓటుని ఆయుధంగా చేసుకొని మీరు ముందుకు తీసుకెళ్తే, మాలాంటి యువతని జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్తే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి మార్పు జరుగుతుందో ప్రపంచం మొత్తం చూస్తుంది, భారతదేశం మొత్తం చూస్తుంది. కాబట్టి మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో నడవడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో జనసేన పార్టీకి అందరూ మద్దతు తెలిపి భారీ మెజార్టీలతో గెలిపించగలరని మనవి. నేను జనార్దన్ న్యామతాబాద్, కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో 39వ డివిజన్లో బీసీ జనరల్లో నేను పోటీ చేయబోతున్నాను. అలాగే కరీంనగర్లో చాలామంది ఆశావాహులు సిద్ధంగా ఉన్నారు, నామినేషన్లు కూడా దాఖలు చేయడం జరుగుతుంది. కాబట్టి కరీంనగర్ ప్రజానీకానికి నేను తెలియజేయాల్సింది ఒకటే, జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్ళండి. ఖచ్చితంగా మార్పు అనేది జనసేన పార్టీతో సాధ్యమవుతుందని మీరందరూ నమ్మించేలా చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై జనసేన.